అందరికీ నమస్కారం అండి. ఈరోజు విషయం ఏంటంటే, భార్యాభర్తల గొడవల్లో వంట బాగోలేదని గొడవ. విజయనగరం జిల్లా, చిన్న వయసు, చంటి పిల్ల. అలాంటిది బయట పని నుంచి వచ్చాడు, బాగానే ఉంది. ఆమ్లెట్ వేయమన్నాడు భార్య అని, వేసింది. అది కొంచెం మాడిందంట. మాడిందని భార్య మీద ఇరుచుకుపడి గొడవ పెట్టి తిట్టి ఏదో చేశాడు. కొట్టాడో లేదో తెలియదు కానీ తిడతాం తిట్టాడంట. ఆ అమ్మాయి కోపం వచ్చి పుట్టింటికి వెళ్ళిపోయింది. సాలూరు అంటే ఆ దగ్గరలోనే ఉంటుంది కదా, వెళ్ళిపోయిందంట. రేపు వస్తుంది రేపు వస్తుంది అని రెండు రోజులు చూసాడు. రెండు రోజులకి రాలేదు. ఏ తినే వెళ్ళి తీసుకు తెచ్చుకోవచ్చుగా, తిట్టాననుకో ఎందుకు వచ్చేసావని ఫోన్ చేయొచ్చు కదా. అంత ప్రాణం తీసుకునే పరిస్థితి ఏంటి? ఆమ్లెట్ మాడిపోవటం ఏంటి, ప్రాణం తీసుకోవటం ఏంటండి? భార్య భర్తల మధ్యలో ఏదైనా చిన్న చిన్న గొడవలు వస్తాయి, వస్తే సర్దుకుపోయే మనస్తత్వం ఉండాలి తప్ప పోయిన ప్రాణం ఖరీదెంత, మళ్ళీ తిరిగి వస్తుందా? ఎన్ని జన్మలు ఎత్తినా మళ్ళీ జన్మ ఎత్తలేరు, ఎటుపోతుందో జీవితం తెలీదు. అలాంటిది భార్య మీద కోపంతో పురుగుల మందు తాగేసి స్నేహితులకి ఇంటిమేషన్ ఇచ్చాడు, చనిపోయాడు. కార్యక్రమాలు అయిపోతాయి, మర్చిపోతారు. ఆ అమ్మాయి ఏదో దారి చూసుకుంటామో ఏదో చేసుకుంటుంది. ఇతని జీవితాన్ని ఇతని తల్లిదండ్రులకి ఆ బిడ్డకి ఎవరిస్తారు? ఇతని ఆవేశం పది నిమిషాలు ఆలోచించుంటే ఇంతవరకు రాదు కదండి. ఒక పది నిమిషాలు ఆలోచించకుండా చేసే పొరపాటు వల్ల జీవితాలు ఈ రకంగా అయిపోతున్నాయి. ఏమంటారు చెప్పండి? ఇలాంటివి జరగకూడదండి. మరీ మరీ అలా అలా జరుగుతూనే ఉంటున్నాయి. ఎంత దారుణం చూడండి, అది చాలా తప్పు. కాసేపు ఆలోచించాలి కోపం వచ్చినప్పుడు. తిట్టేడు, సారీ చెప్తే అంతటితో పోయేది. పోనీ సారీ చెప్పలేదు, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, వెనకాల వెళ్ళి తీసుకు తెచ్చుకోవచ్చుగా, లేకపోతే రాలేదేంటి నువ్వని ఫోన్ చేసేయచ్చు కదా. అది లేదు ఇది లేదు, రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అని రెండు రోజులు చూసి మూడో రోజు ఆత్మహత్య చేసేసుకున్నాడు. ఎంత ఆవేశాలండి ఇప్పుడున్న వాళ్ళకి. ఈ జనరేషను ఇలాగే ఉంటే ఇంకా సృష్టి మిగలదేమో అనిపిస్తుంది నాకు. ఏ రోజు చూడండి భార్యని చంపేసాడు, భర్తను చంపేసాడు, ఇవే ఎక్కువైపోయినాయి. ఒక మూడు నెలల నుంచి ఏమో చూస్తున్నాం విపరీతమైన సావులు. దానివల్ల పెన పెద్ద ప్రమాదకరమైన గొడవలో కాదు, ప్రమాదకరమైన ఇది ఇబ్బందులు కాదు. ఏంటో మరి తిని ఉండటానికి నొప్పిగా ఉండి ప్రాణాలకి తీసేసుకుంటున్నారు. ప్రాణాలు తీసేసుకుంటున్నారు. ఆ అమ్మాయికి భర్త కావాలి, ఈ పిల్లకి తల్లి కావాలి, తండ్రి కావాలి, వాళ్ళ తల్లిదండ్రులకి బిడ్డ కావాలి. ఇన్ని ఇంతమంది బాధపడతారని ఒక్కరోజున ఆలోచన ఉండదండి వీళ్ళకి. ఆ ఆవేశం వచ్చినప్పుడు, ఆ కోపం వచ్చినప్పుడు పది నిమిషాలు పక్కకు తప్పుకోవాలి తప్ప కోపాన్ని పెంచుకునేలాగా రెచ్చగొట్టుకోకూడదు. ఎవరైనా ఆడవనివ్వండి మగ అవనివ్వండి, ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. చూడండి ఎంత దారుణం చూడండి.